బీఆర్ఎస్ ఓడిపోయి ఇప్పటి వరకు 2 సంవత్సరాలు అవుతుంది. దాదాపు ఈ డిసెంబర్ వస్తే 2 సంవత్సరాలు. ఈ 2 సంవత్సరాల కాలంలో కేసీఆర్ గారు ఎక్కడా కనిపించలేదు. మళ్ళీ ఇప్పుడు అనూహ్యంగా మాగంటి గోపీనాథ్ గారు చనిపోవడం వల్ల జూబ్లీ హిల్స్ నియోజకవర్గానికి ఉప ఎన్నిక వచ్చింది. ఈ ఉప ఎన్నికల్లో ఎలాగైనా సరే మళ్ళీ బీఆర్ఎస్ గెలవాలని చూస్తుంది. అందుకనే మాగంటి గోపీనాథ్ గారి భార్య సునీత గారిని నిలబెట్టడం జరిగింది. బీఆర్ఎస్ కనుక గెలిస్తే కాంగ్రెస్ పరిస్థితి ఎలాగున్నా బీఆర్ఎస్ మళ్ళీ నిలదొక్కుకోగలుగుతుంది. కాంగ్రెస్ లో వ్యతిరేకత మొదలైంది, కాంగ్రెస్ పార్టీ మీద ప్రజల్లో వ్యతిరేకత మొదలైందని ప్రచారం చేసుకోవచ్చు. అందుకని ఇప్పుడు డేలా పడిపోయినటువంటి బీఆర్ఎస్ గెలవడం కోసం ఇక్కడ తీవ్ర ప్రయత్నాలు చేస్తుంది. అందుకే కేసీఆర్ ని రంగంలోకి దింపడానికి అయితే కేటీఆర్ చాలా తీవ్ర ప్రయత్నాలు చేస్తే చివరికి ఈరోజు ఎర్రవల్లిలో ఉన్నటువంటి ఫామ్ హౌస్ లోనైతే మీడియా సమావేశం ఏర్పాటు చేసి ఆయనతో అయితే ఒక స్టేట్మెంట్ ఇప్పించారు. కాంగ్రెస్ పాలన వచ్చి 2 సంవత్సరాలు అవుతుంది, తెలంగాణకి ఎటువంటి లాభము జరగలేదు. పల్లె ప్రాంత వాళ్ళే కాదు, హైదరాబాద్ వాసులు కూడా తీవ్ర నరకాన్ని చూస్తున్నారు. రియల్ ఎస్టేట్ కుదేలైపోయింది, లక్ష ఉద్యోగాలు తీవ్రంగా ఇబ్బందులకు గురవుతున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో కాంగ్రెస్ని ఎందుకు తీసుకొచ్చామా, బీఆర్ఎస్ని ఎందుకు పోగొట్టుకున్నామా అని ప్రజలందరూ కూడా తీవ్ర మనోవేదనతో అయితే ఉన్నారు. జూబ్లీహిల్స్లో విజయం మనదే, కాకపోతే మెజారిటీ కోసమే పోరాటం చేయాలంటూ గడప గడపకి తిరగాలని నాయకులు అయితే ఆదేశించారు బీఆర్ఎస్ నాయకులు. దీంతో పాటు కాంగ్రెస్ పార్టీ నిలబెట్టినటువంటి నవీన్ యాదవ్ కుమార్ ఒక రౌడీ షీటర్. ఇలాంటి రౌడీ షీటర్ గెలిస్తే నియోజకవర్గ పరిస్థితి ఏంటో మీరే ఆలోచించుకోవాలని ఈ మీడియా సమావేశంలోనైతే కేసీఆర్ మాట్లాడడం జరిగింది. ఆయన కనుక ఇప్పుడు దీని గురించి మాట్లాడారు. ఒకవేళ నియోజకవర్గంలో ఒక్కరోజైనా సరే ఎక్కడో ఒక్కడ సమావేశం ఏర్పాటు చేసి ఒక్క మీటింగ్ ఏర్పాటు చేస్తే చాలు, బీఆర్ఎస్ విజయం మరి ఇంకెవరు కూడా ఆపలేరు అన్న విధంగా ఇప్పుడు జూబ్లీ హిల్స్లోను అలాగే మరికొంతమందిలో కూడా ఈ యొక్క అభిప్రాయం అయితే ఉంది. ఒకవేళ ఇప్పుడైతే ఫామ్ హౌస్ దాటి ఎక్కడికి వెళ్ళలేదు, బహుశా వస్తే ఒకవేళ నియోజకవర్గం కోసం రావచ్చు. ఎందుకంటే పార్టీ కూడా దిగాలు పడిపోయింది, పూర్తిగా కేటీఆర్ చేతికి ఇచ్చేశారు. ఆయన గెలుపైనా ఓటమైనా ఇక నువ్వే చూసుకొని కొడుక్కి ఇచ్చేశారు. కాబట్టి ఇప్పుడు కేటీఆర్ తీవ్ర ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. గెలవడం కోసం మాత్రం ఏదో ఒకటి చేయాలనే ఉద్దేశంతో ఇప్పుడు కేసీఆర్ని అయితే రంగంలోకి దించుతున్నారు.